హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మనం ఈ మధ్య మెడిటేషన్ పాయింట్స్ మనం కొన్ని వదిలేసాం కదా, వాటిని ఈరోజు విచారం చేద్దాము. అంటే మనం మన వ్యక్తిత్వం ఎలా ఉండాలి అని రకరకాల అభిప్రాయాలు అయితే ఉన్నాయి కదా. అయితే భగవంతుడు చెప్తున్నారు, మీ వ్యక్తిత్వము మంచిగా మంచి సంస్కారంతో కూడినదిగా ఉండాలి. ఎలా ఉండాలి అంటే మన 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 అడుగులో అడుగు వేసే మన కర్మల్ని చూసి ఎదుటి వాళ్ళు ఫాలో చేసే విధంగా ఉండాలి. వాళ్ళ వ్యక్తిత్వం చాలా మంచిది అని చెప్తూ ఉంటారు కదా. వ్యక్తిత్వంలో మధురత ఉండాలి, సరళత ఉండాలి, ఓర్పు ఉండాలి, సహనం ఉండాలి, అందరి పట్ల స్నేహ భావన ఉండాలి. ఇలాంటి వ్యక్తిత్వంతో కూడిన మనుషులనే దేవత లాంటి మనుషులు అని చెప్తూ ఉంటారు. అయితే మనల్ని మనం చెక్ చేసుకోవాలి, మనం ఎలా ఉన్నాము. దేవతలాగా మధురంగా, దేవతలాంటి మాటలు వాళ్ళు ఎంత మధురంగా మాట్లాడుతూ ఉన్నట్లు మనకు చరిత్రలో, పుస్తకాలు, గ్రంథాల రూపంలో చెప్పబడింది. అయితే దేవతలతో పోల్చే మనుషులు కూడా ఇక్కడ ఉన్నారు. అంటే ఈ కలియుగంలో కూడా అలాంటి దేవత లాంటి మాటలు మాట్లాడే వాళ్ళ ముఖం చూడంగానే మనకు చాలా ఆనందం వేస్తుంది, చాలా ప్రశాంతత వస్తుంది. వాళ్ళు ఎలాగ అవన్నీ ధారణ చేశారు అంటే వారి వ్యక్తిత్వంలో సహనం అనేది రికార్డ్ అయి ఉంటుంది. అంటే వాళ్ళ సంస్కారంలో సహనము, ఓర్పు, స్నేహము, అందరి పట్ల శుభభావన, శుభకామన యొక్క తరంగాలు వ్యాపించి ఉంటాయి. అంటే వాళ్ళ సంస్కారమే శ్రేష్టమైన వ్యక్తిత్వంతో కూడినదిగా ఉంటుంది. అయితే మనల్ని మనం చెక్ చేసుకోవాలి, నా వ్యక్తిత్వం ఎలా ఉంది, నా మాటలు నా కర్మలు మంచిగా ఉండాలి అంటే నేనేం చేయాలి, ఏం చేస్తే నా వ్యక్తిత్వం మంచిగా తయారవుతుంది. కొందరు కఠినంగా మాట్లాడే వాళ్ళని చూస్తూ ఉంటాము, వాళ్ళు ఎదుటి వాళ్ళని గాయపరిచే వారిగానే ఉంటారు. మరి అలాంటి వాళ్ళకి చెప్తావా, వదిలేసేయి, వాళ్ళ వ్యక్తిత్వమే అలాంటిది అంటారు. అంటే అదొక పుస్తకం లాంటిది. వ్యక్తిత్వం అనేది మనము ఆధ్యాత్మికంగా తీసుకుంటే మన వ్యక్తిత్వం ఒక పుస్తకం లాంటిది. ఏ పేజీ తెరిస్తే అందులో ఏం కనిపిస్తున్నాయి అనేది మనల్ని మనమే చూసుకోవాలి. ఉదయం లేచి నిద్ర లేచి కళ్ళు తెరిచినప్పటి నుంచి మన వ్యక్తిత్వం అనే పుస్తకంలో మనం ఏం చూసుకుంటున్నాము, ఏం చేస్తున్నాము? మామూలుగా పుస్తకాలు చదువుతూ వాటిల్ని బట్టి పట్టి క్లాసెస్లో చెప్పేస్తూ ఉంటాము, ఎగ్జామ్స్లో రాసేస్తూ ఉంటాము. అవైతే ప్రాక్టికల్గా జీవన విధానంలో అవి నేర్చుకోవడం తప్పనిసరి, చదవడం తప్పనిసరి, వాటిల్ని పరీక్షా పేపర్లో ఉపయోగించడం కూడా తప్పనిసరి. అయితే మన జీవన చదరంగంలో మన వ్యక్తిత్వం ఎలా ఉంటే ఎదుటి వాళ్ళు కూడా మనల్ని ఇష్టపడతారు. వాళ్ళు మనల్ని ఇష్టపడడానికి ముందే మనల్ని మనం ఇష్టపడాలి. ఎలా ఇష్టపడతాము? ఎదుటి వాళ్ళ పట్ల క్రోధాన్ని వ్యాపింపచేస్తుంటే ఇష్టం అనిపిస్తుందా? మనకి ఇష్టం అనిపిస్తుందా? ఇష్టం అనిపించదు కదా. అయితే ఎలా క్రోధాన్ని మనం జయించాలి? ఎలా క్రోధాన్ని జయించగలము అంటే మనలో ఓర్పు ఉండాలి, సహనం ఉండాలి ఫ్రెండ్స్. అప్పుడే మనము క్రోధాన్ని జయించగలుగుతాము. ఎలాగైతే ఎదుటి వాళ్ళు క్రోధంతో మన ముందుకు వస్తారో, మనలోని ఓర్పుతో కూడిన ప్రసన్నత, ప్రశాంతత మన ముఖంలో అద్దంలాగా కనిపిస్తూ ఉంది అంటే వాళ్ళలోని క్రోధం కూడా సమాప్తమైపోయి వాళ్ళు కూడా నిజమైన శాంతి యొక్క తరంగాలను ఆకర్షించుకోగలుగుతారు. సహనము, ఓర్పు వలనే మనలో శాంతి కూడా వచ్చేస్తుంది. దాన్ని ఎదుటి వాళ్ళు అనుభవం చేస్తున్నారు అంటే అది మనలో ఉంది. అయితే మనం క్రోధీలుగా, మనం అంటే కోపంతో, క్రోధంతో మనం రగిలిపోతూ ఉన్నామంటే మనలోని అశాంతి వైబ్రేషన్స్ వాళ్ళని కూడా ఆకర్షిస్తాయి. అందుకే చెప్తారు, మన వ్యక్తిత్వాన్ని బట్టే కొన్ని ఇండ్లకు వెళితే చాలా ప్రశాంతంగా ఇంకొద్దిసేపు గడుపుదామా వీళ్ళతో అనిపిస్తుంది. అంటే వాళ్ళ వ్యక్తిత్వపు తరంగాలు ఆ ఇంటిలో వ్యాపింపజేస్తూ ఉన్నట్టు, వాళ్ళు అడుగులో అడుగు వేస్తూ వాళ్ళ ఇంట్లో ఆ గదిలో ఈ గదిలో తిరుగుతూ ఉన్నారు అంటే ఆ వైబ్రేషన్స్ ఆ ఇంటిలో వ్యాపింపచేస్తూ ఉంటారు ఆ వ్యక్తిత్వం కలిగిన వ్యక్తులు. అయితే కొన్ని ఇండ్లకు వెళ్ళామనుకోండి, అక్కడ ఏమనిపిస్తుంది, ఎప్పుడెప్పుడు మనం బయటకు వెళ్ళిపోదామా ఈ ఇంటి నుండి అని అనిపిస్తూ ఉంటుంది. అంటే దాని అర్థం ఏంటి? ఆ ఇండ్లల్లోని వ్యక్తుల పట్ల, వాళ్ళ వ్యక్తిత్వం పట్ల ఇదంతా కూడా ఆధారపడి ఉంటుంది అనేది మనకు అర్థమైపోతుంది. అబ్బో ఆ ఇంటికి వెళ్ళడం కంటే గమ్ముగా ఉండడం మంచిది అంటారు. అంటే ఎదుటి వాళ్ళలోని అశాంతిని, దుఃఖాన్ని, బాధను, అనేక రకాల అలజడుల నుండి మనం వాళ్ళ ముక్తి కావాలి అంటే ఏదో ఒక సాధనాన్ని వెతుక్కోవాల్సిందే కదా. ఆ సాధనము ఇక్కడ మన దగ్గర వాళ్ళ ఇంటికి వెళ్తే కొంచెం ప్రశాంతంగా ఉంటాము, మనకు శాంతి లభిస్తుంది, వాళ్ళ ప్రేమ లభిస్తుంది, వాళ్ళ స్నేహం లభిస్తుంది అని వస్తారు.
అలా వస్తున్నారు అంటే మనలో శ్రేష్టమైన వ్యక్తిత్వం తయారవుతుంది అని అర్థం. దాన్ని ఇంకొంచెం పెంచుకోవడానికే యోగ సాధన అనేది పరమావశ్యకరం. అంటే ఆవశ్యకరం అంటే అవసరం. యోగ సాధన అంటే ఇప్పుడు చూడండి, శాంతిగా ఉండాలి అంటే మనం మన వ్యక్తిత్వం పైన ఆ ప్రభావం పడాలి. ఆ ప్రభావం పడాలి అంటే వ్యక్తిత్వం శ్రేష్టంగా, నిర్మలంగా, శాంతిగా ఉందంటే సాయిబాబాకి చూస్తాం చూడండి, సాయిబాబా వ్యక్తిత్వం నిర్మలంగా ఉంటుంది. ఎదుటి వాళ్ళు ఎంత చెడునిచ్చినా తనలోని శాంతి, నిర్మలత యొక్క వైబ్రేషన్స్ ఆ స్వామి వ్యాపింపచేస్తూ ఉంటారు. అలాగా మనం కూడా ప్రతి ఒక్కరము కూడా మన వ్యక్తిత్వం పట్ల, మన సంస్కారం పట్ల పూర్తి గమనం పెట్టి వీటిపైన మనం అభ్యాసం అనేది చేస్తూ ఉండాలి. మనలో ఓర్పు రావాలి, సహనం రావాలి అంటే యోగ సాధనే ముఖ్యమైనది అనేది మాకు మెడిటేషన్ క్లాసెస్లో నేర్పిస్తారు. యోగ సాధన అంటే మనలోని చెడును బయటకు వదిలేసి భగవంతుడిలోని మంచిని, నిర్మలతను, శాంతిని, ఓర్పును, సహనాన్ని, సర్వాత్మల పట్ల అంటే సర్వుల పట్ల స్నేహభావాన్ని, ప్రేమ భావాన్ని, శుభభావన, శుభకామనలోకి మార్చుకొని అందరికీ వ్యాపింపచేయడం. కనుక మనందరము కూడా మన వ్యక్తిత్వాన్ని సరళంగా.